Pura Local.
Welcome to Pura Local. Hyderabad మహానగరంలో బహుళ అంతస్తుల భవనాల నిర్మాణంలో వృద్ధి కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో హెచ్ఎండిఏలో దాదాపు తొంభై నాలుగు, జీహెచ్ఎంసీలో నూట మూడు బహుళ భారీ భవంతులకు అనుమతులు ఇచ్చాయి. గత ఏడాదితో పోలిస్తే దాదాపు రెండు రెట్లు ఎక్కువ. హెచ్ఎండిఏలో అత్యధికంగా తొంభై ఒకటి పాయింట్ పదహారు లక్షల చదరపు మీటర్ల బిల్డ్ అప్ ఏరియాలో నిర్మాణాలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇది కేవలం ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షల చదరపు మీటర్లే కావడం గమనార్హం. దేశంలో ముంబై, ఢిల్లీ, ఇతర మహానగరాల్లో ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అమల్లో ఉంది. హైదరాబాద్ లో మాత్రం నియంత్రణ లేకపోవడం వల్ల భారీ భవంతుల నిర్మాణాలు పెరగడానికి ఓ కారణమని నిపుణులు చెబుతున్నారు. ఎఫ్ఎస్ఐఐ వల్ల భారీ భవనాల నిర్మాణంలో వెసులుబాటు తక్కువ. బహుళ అంతస్తుల భవనాల నిర్మాణాలను ఎఫ్ఎస్ఐఐ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. భవనాల ఎత్తు, విస్తీర్ణంలో నిర్ణీత నిబంధనలకు లోబడి చేపట్టాలి. హైదరాబాద్ ఎఫ్ఎస్ఐఐ విషయంలో ఎలాంటి నియంత్రణ లేకపోవడంతో భారీ నిర్మాణాలు ఊపందుకుంటున్నాయి. కోకాపేట్ నియోపోలిస్ లో అత్యధికంగా అరవై మూడు అంతస్తుల వరకు అపార్ట్మెంట్లు, ఇతర వాణిజ్య వ్యాపార సముదాయాలు నిర్మిస్తున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగులో కేవలం అరవై తొమ్మిది భారీ భవంతులకు అనుమతిస్తే అదే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య నూట మూడుకు దాటింది. ఇతర సాధారణ భవనాలకు సంబంధించి రెండు వేల మూడు వందల ఎనభై ఒక్క అనుమతులు ఇచ్చారు. గత ఏడాదితో పోలిస్తే స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది. హెచ్ఎండిఏలో రెండు వేల ఇరవై నాలుగులో కేవలం యాభై ఐదు బహుళ అంతస్తులకు మాత్రమే అనుమతులు ఇవ్వగా ఈసారి తొంభై నాలుగు భారీ అంతస్తుల భవనాలకు అనుమతులు మంజూరు చేశారు. పై అంతస్తుల్లో ప్రశాంత వాతావరణం, కాలుష్య ముప్పు తక్కువగా ఉంటుందనే భావనతో చాలా మంది నివసించేందుకు ఇష్టపడుతున్నారు.